హోంమంత్రి అనిత గారు చెప్పిన మాటలని బట్టి చూస్తే నిజంగా మీరు కానీ ఏదైనా ఒక పోస్ట్ రాసుకుంటే పలానా పలానా అభిప్రాయం మీకు ఉంటే పొలిటికల్గా వాటిని మడిచి బీరువాలో పెట్టుకోండి, అంతే తప్ప వాటిని పబ్లిక్ డొమైన్లో పెడితే ఏమవుతారు అంటే మీరు బుక్ అయిపోతారు అనడానికి నిదర్శనంగా కార్యకర్తలు డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని అడ్రస్ చేసి అటాక్ చేసి మీకు ఒక ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఒక ప్రయత్నం జరుగుతోంది. ఏపీ వ్యాప్తంగా ప్రస్తుతం ఇలాంటివి బాగా జోరుగా సాగుతున్నాయి. చూడండి ఒకసారి.
ఏమండి?
అది
జైలు రోడ్డు మీద పడినా పావలా మేడం.
మీదా కాదా?
కాదు, దూరం వెళ్దామంటే దూరం వెళ్దామండి, దూరం వెళ్దామంటే దూరం వెళ్దాం, దూరం వెళ్దామండి.
అది ఓకే, మీ కాదు కదా, బయట మీ కాదు
కాదు, ఒకటే పరిష్కారం. pawan kalyan గారిని తీసుకొస్తాం ముఖ్యమంత్రి గారు, పాలాభిషేకం లేదు దూరం వెళ్దామంటారా? మేము దూరం వెళ్తాం.
మేమేంటో మేము
మేము ఎలక్షన్ కమిషన్ పాలాభిషేకం చేయండి. చంద్రబాబు నాయుడు గారిని, pawan kalyan గారిని పాలాభిషేకం.
మీరు దొంగ మాటలు మాట్లాడతారు, మీరు తెలివితేటలుగా మాట్లాడుతుంటే
తప్పైపోయింది. ఆయన
నేను కానీ చెప్పింది
మనకి
ఈ రాయుడు ఏ రాయుడు
బాగా
ఏ రాయుడు మరి ఆయన పేరు కూడా మీకు తెలియదు.
ఆయన కూడా పెట్టాలి.
స్పెల్లింగ్ మిస్టేక్ మాట్లాడాడు ఎప్పుడన్నా?
అయ్యా
చేస్తారో మాకు ఎవరు లేదు.
ఏమండి,
మేము మతం మతం అంతా వేస్తుంది ఆగో.
ఇవి ఇంకా చాలా చాలా సీన్లు ఉన్నాయి. ఓవరాల్గా వీళ్ళు ఏం చెప్పారు ఏంది అనే దాని మీద కూడా మనం చెప్తున్నారండి. ఇది చాలా పెద్ద వీడియో, దీనిలో ఏమన్నా తెలుస్తుందేమో.
ఇవన్నీ ఎలక్షన్ కమిషన్ పెట్టి
మీరు జరగండి,
అవును, కరెక్టే కాదంట్లా, కరెక్టే.
జరగండి, జరగండి,
ఆయన మీడియా వాళ్ళు వచ్చారు, నేను మాట్లాడాను.
తిరగండి.
మీరు ఒక బాధ్యత గల ఉద్యోగస్తులు అయ్యుండి, ఒక ఒక ఎంప్లాయీ ఉండి మీరు ఆ విధంగా చేయడం కరెక్ట్ కాదు కదా. ఒక
మీ అంతా ఉందా?
ఏదైనా మాట్లాడండి.
ఇది ఈ పాలాభిషేకం గొడవ ఏంటి? అసలు ఈ ఎంప్లాయ్ ఎవరు? ఆయన వద్దకు వీళ్ళందరూ ఎందుకు వచ్చారు? ఏం చూపిస్తున్నారు పత్రాలు? ఈయన ఏం పోస్టులు పెట్టాడు ఫేస్బుక్ లో? అసలు ఏంటి గొడవ?
ఈయనేంటంటే అప్పట్లో ఆ జగన్మోహన్ రెడ్డి పథకాలను చూసి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి ఆయన కొంచెం ఇదయ్యాడు. అప్పటి ఇప్పటి నుంచి కాదు, అప్పట్లో చంద్రబాబు గవర్నమెంట్ లో ఉన్నప్పటి నుంచి ఈయన ఈయన వచ్చి ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ డిఈ అయినా మచిలీపట్నంలోనే ఎలక్ట్రికల్
ఆయన ఎవరు అసలు? ఈయనెవరు? ఈయనెవరు? డిఈ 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 ఆ
ఎలక్ట్రికల్ డిఈ అయినా అప్పుడు మచిలీపట్నంలో ఈయన ఉండగా అప్పటి నుంచి పాపం కొంతమంది ఇంతకుముందు ఐవీఆర్ కృష్ణారావు కూడా గవర్నమెంట్ లో ఉండగా ఆయన మీద పోస్టులు పెట్టారని చెప్పి ఆయన మీద ఎదురు కూడా గగ్గోలు చేశారు కదా అప్పట్లో.
అవునవును అవును,
అట్లా గవర్నమెంట్ ఆఫీసర్లు కూడా చాలా మంది అభిమానులు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి కూడా.
ఫేవర్గా.
అట్లా ఆయన అట్లా ఫేవర్ గా ఉన్నారు, ఇప్పటికి కూడా ఫేవర్ గా ఉన్నారు. మొన్న అనితా మేడం కూడా అదే చెప్పింది, మన vangalapudi anitha మేడం కూడా మీరు ఇంకా ఎవరైనా ఉంటే వెళ్ళిపోవచ్చు అని చెప్పింది. అట్లా ఈయన పోస్టులు పెట్టడం చేస్తున్నాడు, పోస్టులు పెడుతూ ఉండేవాడు pawan kalyan మీద కానీ, తర్వాత ఆ చంద్రబాబు నాయుడు మీద కానీ, pawan kalyan పావలా గాడు చూడు చేరాడు, చంద్రబాబు దగ్గరికి చేరాడు అంటే
అది కూడా కొంత తప్పే. ఎందుకంటే ఏదన్నా ఉంటే విమర్శ సీరియస్గా ఉండాలి, కానీ పావలా గీవలా అసహ్యంగా మాట్లాడకూడదు.
సరే ఓకే, నీకు అదనలా పాలు వాళ్ళు అంతకంటే ఘోరంగా మాట్లాడారు కదా ఆల్రెడీ.
అఫ్ కోర్స్ ఈయన ఒక ఇంజ ఇంజనీర్ కదా, ఆయనకి ఇప్పుడు ఒక జర్నలిస్టు, ఒక లాయరు, ఒక ఇంజనీరు, వాళ్ళకు ఒక పరిభాష ఉంటుంది.
అవును కరెక్టే.
ఆ పరిభాషలో వాళ్ళు వ్యక్తం చేయాలి, ఇది అండి మీరు చేసింది కరెక్టా కాదా అన్నది.
ఓకే
అది ఈయన ఏదో తప్పు చేసినట్టున్నాడు.
ఓకే
ఆ తర్వాత ఏం జరిగింది?
కానీ కానీ నేననే నేననేది ఏంటంటే ఎవరికైనా స్వేచ్ఛ, నువ్వు వంద మంది అట్లా ఉన్నారు, ప్రతి ఇంటికి పోతారు రైతులుగా పోయి వాళ్ళకి మీరు క్షమాపణ చెప్పండి, పాలాభిషేకం చేయండి, ఆయనకి దండం పెట్టుకోండి అని చెప్తారా? ప్రతి ఒక్కళ్ళు పోయి ప్రతి ఇంటికి పోయి ఇప్పుడు చాలా మంది ఉన్నారు అట్లా అభిమానులు ఉంటారు. వాళ్ళు వాళ్ళ అభిమానులు చూపించుకున్న నేను బెదిరిస్తాను, వాళ్ళు కొడతాను, వీళ్ళెవరు, వీళ్ళు ఎట్లా చేస్తారు, ఎట్లా పెడతారు అంటారా? అట్లా అనేదానికి లేదు కదా. కానీ వాళ్ళు అన్నారు, వాళ్ళు ఆ విధంగా ఆయన్ని మేమేమంటారు లేదు, గాంధీజీగా మేము మాట్లాడుతున్నాం, అడుగుతున్నాము, మాకు చేసింది ఇట్లా అన్నాడు, ఆ
అవునవును గాంధీ, అవును అవును గాంధీవాద సిద్ధాంతం ప్రకారమే వీళ్ళు అక్కడ ఏదో మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తుంది.
మేము అడుగు ఆ మేము అడుగుతున్నాం అంటున్నా. కానీ ఒకళ్ళ స్వేచ్ఛని నువ్వు హరించినట్టే కదా ఇప్పుడు. పాపం ఆయన ఆ పెట్టాడు, అడుగుతున్నారు వాళ్ళు పోయి, మీరు ఇలా చేయకూడదు, మీరు ఎలా మాట్లాడతారు, ఆ మీరు గవర్నమెంట్ పోస్ట్ లో ఉండి ఎలా మాట్లాడతారు.
ఇప్పుడేదో ఈయన ఈయన ద్వారా పాలాభిషేకం చేయించారా పవన్ కళ్యాణ్కి?
ఆ చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి పాలాభిషేకం ప్యాకెట్ అప్పుడు తీసుకొచ్చి పాలాభిషేకం చేసి తప్పు అయిపోయింది, ఇంకోసారి మేము మాట్లాడము ఆ
ప్రూవ్ చేశారు. అదే ఇక ఇలాంటి వాళ్ళకి ఇది ఇట్లా చేస్తే తగిన శాస్తి చేస్తామని నిరూపించారు, జనానికి హెచ్చరించారు మిగిలిన వాళ్ళకు కూడా.
నిరూపించారు, జనానికి ఆ జనానికి హెచ్చరించారు వాళ్ళు.
జనానికి హెచ్చరించి ఇట్లా చెప్పారు, ఇట్లా జరుగుతుంది, ఇంకోసారి జాగ్రత్త, మేము వచ్చి మేళ్ళ మీద పడతాం అన్నట్టుగా చెప్పారు.
ఉమ్, ఉమ్. ఒక డిఈనే వదలలేదంటే మీరంతా ఇంకా దానికి ఏం పెద్ద అతీతులు కాదు.
మీరు ఎవరైనా తప్పుడు పోస్టులు పెడితే అతీతులు కాదు అన్నట్టు. అది
ఆ, ఆ. ఆ విధంగా ఈయన బుక్ అయిపోయాడు ఈ రోజున.
వాళ్ళ దౌర్జన్యం మామూలుగా. ఇప్పుడు
ఈయన పేరేం పేరు? డిఈ పేరు?
ఆయన పేరు చంద్రశేఖర్ ఏదో ఉన్నట్టుంది చూడండి, ఏదో చంద్రశేఖర్ ఏదో పేరు ఆయన పేరు కూడా.
ఆ, ఆ, ఆ.
ఆయన మరీ అంత దారుణంగా చేయడం తప్పు నారాయణ. ఆయన వాళ్ళని ఆ విధంగా మాట్లాడకూడదు, వాళ్ళు తప్పు కదా అది చేయడం.
ఎవరు
అలా ఒక ఒక మనిషిని వాళ్ళ స్వేచ్ఛను హరించేశారు వాళ్ళు, అలా తప్పది.
అంటే అదే అదే ఇప్పుడు ఏంటంటే ఏమైపోయిందంటే ఆ అక్కడ ఏం జరగబోతుందో రే- అంటే ఒక లాంగ్వేజ్ అనేది కరెక్ట్ గా ఉండాలి అనేది వాళ్ళు అనేది.
ఒక మనిషిని బయట ఇప్పుడు ఆ గీతాంజలి ఆ గీతాంజలి మీద పెట్టారు పోస్టులు, ఆమెని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు పాప ఆమె.
ఆ, ఆ, ఆ,
తప్పు కదా వాళ్ళు.
ఆ, ఉమ్.
ఇప్పుడు టీడీపీ వాళ్ళు పెట్టకుండానే ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని పెట్టారు?
అంటే వాదన ఇక్కడ వాదన సరిగ్గా నిలబడాలి.
ఆమె ఆడ ఆడబొమ్మ పోత.
ఎప్పుడు కానీ గీతాంజలి మీద పెట్టిన వాళ్ళని ఊరికే వదలలేదు, వాళ్ళని కూడా తొక్కి తాట తీసి నారదీశారు.
అవును,
బోండా ఉమాకు సంబంధించి రాంబాబు ఎవరో ఉంటే అతను తీసుకుపోయి జైల్లో వేశారు.
ఏ లేదు లేదు, వాళ్ళు వాళ్ళ పోస్ట్ మీకు తెలుసు తెలీదు, వాళ్ళ పోస్ట్ వినండి వినండి ఒక వాళ్ళు
కొందరు అకౌంట్లు వదిలి పారిపోయారు. అంటే ఇప్పుడు కాదు, ఆకతాయిలు చేసే పనికి మామూలు మనుషులు చేసే ప- మామూలుగా ఒక ఆ ఒక మనిషిగా, ఒక సభ్య సమాజంలో ఉన్న వ్యక్తిగా మనం చేసే పనులకి చాలా తేడా ఉంటుంది.
కరెక్టే కరెక్టే. ఇప్పుడు ఆయన ఆయన ఏమనుకుంటాడు, నాకు నచ్చింది, ఇప్పుడు నాకు నచ్చింది పోస్ట్ నేను పెట్టుకుంటాను, నేను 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 అనుకుంటాను నాకు
ఉమ్, ఈయన డిఈ కదా. ఆ దానిలో నువ్వు అవమానకరంగా పెట్టకూడదు అనేదే సబ్జెక్ట్ ఇప్పుడు.
అదేలే కరెక్ట్, సరే కరెక్టే.
ఆ,
అలా ఇప్పుడు అలా అని నువ్వు ఏదన్నా ఎవరు ఎంతమంది అవమానకరంగా పెట్టుంటారు, చాలా మంది ఇప్పుడు ఒకళ్ళ మీద కాదు కదా, ఎంతో మంది హీరోల మీద, హీరోయిన్ల మీద, చంద్రబాబు నాయుడు మీద కూడా ఇంకా చాలా మంది పెట్టుంటారు. ఇప్పుడు ఆయన దొరికాడు కాబట్టి ఓకే, దొరకని వాళ్ళు ఉంటారు కదా చాలా మంది, వాళ్ళందరూ ఇళ్ళకి పోయి ఇట్లాగే బెదిరిస్తారా వాళ్ళందరినీ కూడా?
ఉమ్, ఉమ్, ఉమ్.
అవునా కదా?
అవునవును.
సమాజంలో ఇలా పోయి బెదిరిస్తారు.
ఇది ఒక పెద్ద వార్త కూడా అయినట్టుందిగా.
ఇప్పుడు రేపు కూడా రేపు వీళ్ళ గవర్నమెంట్ వచ్చిందంటే వాళ్ళు కూడా పోయి బెదిరిస్తారు ఇంకా ఇలాగే.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు కొడాలి నాని కదా మచిలీపట్నంలో ఆ నాని మీద, ఆ వాళ్ళ మీద, నా పేరు నాని మీద, వాళ్ళ కొడుకుల మీద ఎన్నో ఇవి వస్తుంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవన్నీ కూడా పట్టించుకొని పోయి వాళ్ళ ఇళ్ళకి పోయి ఎప్పుడన్నా చేసి ఇటువంటి ఇటువంటి నేర్పిస్తారు వీళ్ళు. తెలుగు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొత్త కొత్తగా నేర్పిస్తున్నారు ఇప్పుడు.
అంటే ఇప్పుడు కాదు కాదు, ఆ, ఇప్పుడు ఒక ఈ సంఘటన ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక అకౌంట్ మీద నుంచి మీరు పోస్ట్ చేసేటప్పుడు ఆలోచించే విధంగా ఉండి ఎనలైజేషన్ ఏమన్నా చేయగలిగితే దాని ప్రకారం వాళ్ళు ఓహో తప్పిదా ఒప్పిదా అని తెలుసుకుంటారు.
అవునులే,
అవహేళనగా, అవమానకరంగా ఎవరో ఆకతాయిలు ఆ ఏదో రాంగ్ లాంగ్వేజ్ వాడారు కదా అని చెప్పేసి వాళ్ళలాగే మనం కూడా వాడదామంటే వాళ్ళ స్థాయి వేరు. ఇప్పుడు డిఈ ఎవరైనా డివిజనల్, ఒక డివిజన్కి ఇంజనీర్,
అవును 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 అవును
ఈ it's not a ordinary man. అతను అల్లాటప్ప వాడైతే కూడా వీళ్ళు పోయిండేవాడు కాదు.
అవును అవునులేండి.
అది కొంత ఆలోచించాల్సిన పని కనిపిస్తుంది మనకి.
అదేలే
ఓవరాల్గా
అదేలే ఇది
ఏదో అంటున్నారు, విందాం, ఇంకా కొన్ని విందాము, ఇంకా ఉన్నట్టున్నాయి ఇవన్నీ కదా.
అవును అవును చాలా ఉన్నాయి.
అంటే ఎవరన్నా మీకు
pawan kalyan బొమ్మలు గిమ్మలు తెచ్చి బొమ్మలు గిమ్మలు తెచ్చి కొద్దిగా ఆర్భాటం చేసి ఆ రాష్ట్రమంతా ఇది తెలిసే విధంగా చేస్తున్నారు. అంటే ఒక రకంగా ఏంటంటే ఇక్కడి నుంచి ఎవరైనా ఏదన్నా పోస్ట్ చేసేటప్పుడు దాన్ని ఆచితూచి ఆలోచన చేసి చేయాలి అన్న కోణంలో ఇదంతా కనిపిస్తుంది కదా.
అవును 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 అవును
మన్యం రావు అంట ఆయన, ఆయన పేరు మన్యం రావా.
అవును. ఆ, ఆ,
ఓవరాల్గా ఇక్కడ మనం ఇంకోటి కూడా చూడొచ్చు. అదేంటంటే హోంమంత్రి ఆమె ఒక మాట కామెంట్ చేశారు.
ఆ,
ఆ కామెంట్ కూడా ఇప్పుడు చూద్దాం,
ఆ,
వినండి బాగా. ఆ కామెంట్ మీకు కూడా పనికొస్తుంది, అందరికీ పనికొస్తుంది.
ఆ.
ఆమె ఏం చెప్తుందంటో విందాం.
ఇది ఎలా ఉందంటే ఏదో వాక్ స్వతంత్రం ఉంది కదా అని నోటికి వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ చాలా వల్గర్ గా మాట్లాడడం, అది కూడా కొంత ఆ అవతల వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేటట్టుగా మాట్లాడడం, ఇవన్నీ కూడా చూస్తున్నాం. మీరు అబ్జర్వ్ చేసే ఉన్నారు, లాస్ట్ టైం ఉన్న గవర్నమెంట్ లో ఇంట్లో ఆడవాళ్ళని కూడా బయటకు తీసుకొచ్చి మాట్లాడే సందర్భాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా వాటి విషయంలో కోర్టు ఇన్వాల్వ్ అయిన జడ్జెస్ గురించి కూడా మాట్లాడే సందర్భాలు ఉన్నాయి. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే సోషల్ మీడియా అంటే నా పెన్ను నా పేపర్ నాకు నచ్చింది రాసుకుంటాను అంటారు. కానీ నీకు నచ్చింది రాసుకుంటే నీ ఇంట్లో బిరువాలో పెట్టుకోవాలి, అంతేగాని పబ్లిక్ డొమైన్ లో పెడితే అది పబ్లిక్ అయిపోతుంది. కాబట్టి అటువంటి విషయాలు compulsory court law department legal గా కూడా
అది
అది ఉమ్,
దాని మీద నేను ఒకసారి చూసుకుంటాను, మాట్లాడతాను.
అర్థమైందా?
నేను ఒకటి మాత్రం చెప్పగలండి, ఏదో అనుకోవచ్చు అనిత హోమ్ మినిస్ట్రీకి వచ్చింది అమ్మాయికి ఏం తెలుసు.
అర్థమైంది.
నిజంగానే హోమ్ మినిస్ట్రీలో నా కోణమాలంటే ఇప్పటికిప్పుడు నేర్చుకుంటున్నాను, ఇంకా నేర్చుకుంటాను. యాజ్ పర్ లానే వెళ్తాం, ఎక్కడ కూడా డీవియేషన్ అనేది ఉండదు.
ఉమ్.
ఎవరైతే తప్పు చేశారో తప్పు చేసిన వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో శిక్ష మాత్రం పడుతుంది. అందులో ఎప్పుడో మేము చాలా రోజులు అయిపోయింది మా మీద కేసులు పెట్టేసి మేము బెయిల్స్ బయటకు వచ్చి.
బెయిల్ రద్దయిన వాళ్ళ కూడా పడతాయి అని అంటది ఆమె మేడం గారు.
ఆ, అదేలే.
అంటే ఆ సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పేసి మీరు మీ ఇష్టానికి రాసుకుంటాము అంటే అవదు,
ఆ, అవును. ఆ,
మేము అందుకు ఒప్పుకునే ప్రసక్తే లేదు,
అవును
అది మీరు ఎప్పటికీ గుర్తుపెట్టుకొని ఉండాలి అనేది.
అంటే ఎవరన్నా మీకు
అవును.
కాబట్టి ఓవరాల్గా ఈ ఘటన మీద మనకి అర్థమైంది ఏంటంటే అర్థమైంది ఏంటంటే ఇదో
ఆ,
ఈయన ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి.
ఇది కూడా చూడండి, అది కూడా చూద్దాం.
మచిలీపట్నం, కృష్ణా జిల్లా మచిలీపట్నం ఎలక్ట్రికల్ డిఈ. ఈయన గత ఐదు సంవత్సరాల నుండి pawan kalyan గారి గురించి, చంద్రబాబు గారి గురించి, లోకేష్ గారి గురించి, జస్టిస్ చలమేశ్వర్ గురించి అనుచిత వ్యాఖ్యలు మనం ఈ పేపర్లో అన్ని ప్రింట్లు తీసుకొచ్చాం. అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఈయన ఎప్పుడు తిరుగుతాడని మేము చూస్తున్నాం. ఈ రోజున ఆయన ఇంటికి వచ్చి గాంధీవాదంగా ఆయన ఏమనుకోకుండా ఈ పోస్టులు ఎందుకు పెట్టారంటే నేను తిరిగి పెట్టానంటే అమాయకుడుగా మాట్లాడుతున్నాడు. డిఈ ఆయన ఎలక్ట్రికల్ డిఈ. ఈ ఈ విధంగా ఎవరు పెట్టినా కూడా, ఎక్కడ పెట్టినా కూడా ఎవరిని క్షమించేది లేదు. మా pawan kalyan గారి గారి గురించి కానీ, చంద్రబాబు గారి గురించి కానీ, ఎవరి గురించి అయినా సరే ఎక్కడ పెట్టినా కూడా ఆయన అంత ముందు రెండు మూడు సార్లు చెప్పుకున్నాం మేము. చెప్పినా కూడా ఆయన ఫోన్ ఇప్పుడు వరకు డిలీట్ చేయాల చేయకోకుండా ఈ చూడండి, చంద్రబాబు చంద్రబాబు గారు జైలుకి పోతే రోడ్డు మీద దొర్లాట పావలాగాడు. ఇదండి పెట్టేది పోస్టులు. ఇట్లా రకరకాల పోస్టులు. ఎలా పావలాగా మీ అన్న చేస్తే సంసారం, జగనన్న చేస్తే విచారమా? అయినా ఇది జగనన్న ఇల్లు కాదురా, ప్రభుత్వ భవనం. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ప్రజలు కట్టే
ఓవరాల్గా ఈ లాంగ్వేజ్ ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే,
ట్యాక్స్ తీసుకుంటూ ఉండి ఆయన ఈ విధంగా వ్యాఖ్యలు పెడతాం.
లాంగ్వేజ్ ద్వారా అర్థమైంది ఏంటంటే
అట్లాగే ఇటువంటి వారు ఎవరైనా సరే ఎక్కడున్నా ఎక్కడున్నా సరే
వెతికి పట్టుకొని వాళ్ళని ఈ విధంగా
వదిలిపెట్టకుండా జన సైనికులు వాళ్ళు తాట తీస్తామని
మాటిస్తున్నాడు ఈయన.
తెలియజేస్తూ
ఇంకా ఉంది బయట.
ఇంకొకసారి ఈ డి గారిని ఎప్పుడైనా మాని ఇక్కడి వ్యాఖ్యలు మాని ఉన్నాయని డిలీట్ చేసి చెప్పాలని చెప్పి చేయాలని చెప్పి కోరుకుంటూ ఆయనతో పాలాభిషేకం చేయడం జరిగింది.
అవును, అవునండి.
ఆయన క్షమించమని చెప్పమంటే ఎంతో బాధపడి నేను అర్జెంటు టాయిలెట్కి వెళ్ళాలని పైకి వెళ్ళిపోయాడు.
ఓకే,
ఆయన ఆయన ఎంత రీత్యా ఆయన వదిలేసాం, లేకపోతే మామూలు పోతే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రాబోయే కాలంలో కానీ గతంలో కానీ ఎవరన్నా పెట్టుంటే డిలీట్ చేయండి. మొన్న కొడుకులారా మీరు ఎక్కడ ఎక్కడున్నా కూడా రోడ్డు మీద లాక్కొచ్చి కంతం జరుగుద్ది.
అది అర్థమైందా?
అర్థమైందండి. ఉమ్,
That's it. అది అర్థమైంది కదా? Okay, thank you.
అర్థమైంది.